ఏంటి, ఈ బిత్తల స్వామి వారిని స్త్రీలు వస్త్రాలు లేకుండా వెళ్ళి ఆలింగనం చేసుకునేవారా? అవును. ప్రజెంట్ నేను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి జమ్మలమడుగుకు వెళ్లే దారిలో దానవులపాడు అనే గ్రామంలో ఉన్నాను. దాదాపు 700 నుంచి 1000 సంవత్సరాల వెనుక కట్టిన ఈ గుడి 1904 సంవత్సరం వరకు భూమి లోపలే ఉండేది. బ్రిటిష్ వారు పాలిస్తున్న ఆ సమయంలో ఇక్కడ ఒక రైతు పొలం దున్నుతూ ఉండగా స్తూపాలు బయటపడ్డాయి. అప్పుడు తన మిత్రుడి సాయంతో మొత్తం తవ్వడం మొదలు పెట్టాడు. అప్పుడు ఏకంగా ఈ గుడే బయటపడింది. తర్వాత ఇక్కడ కొంతమంది ముసలి వాళ్ళు ఈ జైన మతంలో 20 వాడో అయిన పార్శ్వనాథుణ్ణి ప్రార్థించడం మొదలు పెట్టారు. తర్వాత యువతులు కూడా కొలవడం మొదలు పెట్టారు. ఒకరోజు పిల్లలు పుట్టని ఒక స్త్రీ ఇక్కడికి వచ్చి ఈ బావిలో స్నానం చేసి తన వస్త్రాలన్నీ తీసేసి స్వామివారిని ఆలింగనం చేసుకొని తనకు పిల్లలు పుట్టాలని కోరుకుందంట. అప్పుడు ఆమెకు పిల్లలు పుట్టారంట. తర్వాత ఈ విషయం తెలిసిన పిల్లలు పుట్టని ఎంతో మంది స్త్రీలు ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావడం, బావిలో స్నానం చేయడం, తర్వాత స్వామివారిని వస్త్రాలు లేకుండా ఆలింగనం చేసుకోవడం. ఈ వింత నమ్మకం గురించి బ్రిటిష్ వారికి తెలియడంతో ఇక్కడికి ఎవరు రాకుండా, ఈ గుడిలోకి ఎవరు పోకుండా బ్యాన్ చేశారంట. ఫుల్ వీడియోలో ఈ బిత్తల స్వామి గురించి ఇంకా చాలా రహస్యాలు చెప్పాను. ఇక్కడ క్లిక్ చేస్తే చూడొచ్చు.